జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. మన దేశంలో అన్ని పండుగల కంటే వినాయక చవితి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగ వచ్చిందంటే చాలు గల్లీ నుండి ఢిల్లీ దాకా, చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఆనందోత్సవాలతో ఈ పండుగను జరుపుకుంటారు. కానీ అసలు దేశంలో గణేష్ ఉత్సవాలు బహిరంగంగా ఎప్పుడు వేడుకలు జరిగాయి, గణేష్ ఉత్సవాలను మొదట ఎవరు ప్రారంభించారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశ స్వాతంత్ర పోరాట సమయంలో బాలగంగాధర్ తిలక్ పెద్ద ఎత్తున గణేష్ ఉత్సవం జరపడానికి పునాది వేసినట్లు చెబుతారు. పద్దెనిమిది వందల తొంభైవ దశకంలో స్వాతంత్ర పోరాటంలో ప్రజల్ని ఎలా సంఘటితం చేయాలని తిలక్ ఆలోచిస్తూ ఉండేవారట. అందరూ కలిసి గణపతి పూజ చేయడం ఉత్తమమైన మార్గమని తిలక్ భావించారు. గణపతి ఉత్సవాలు ఇంట్లోనే కాకుండా బహిరంగ ప్రదేశాలలో ఎందుకు జరపకూడదన్న తిలక్ ఆలోచన నుండే ఈ గణేష్ ఉత్సవాలు ప్రారంభం అయ్యాయి. పద్దెనిమిది వందల తొంభై మూడులో ఈ గొప్ప వేడుకలకు పునాది పడింది. మండపాలలో గణేశుడి విగ్రహాలు ఏర్పాటు చేసిన మొదటి వ్యక్తిగా బాలగంగాధర తిలక్ గుర్తింపు పొందారు. పదవ రోజున గణపతి విగ్రహాలను నిమజ్జనం చేసే సాంప్రదాయాన్ని కూడా తిలక్ గారు ప్రారంభించారని చెబుతారు. బాలగంగాధర్ తిలక్ గణేష్ ఉత్సవాలను ప్రారంభించినప్పుడు బ్రిటిష్ వారి నుండి చాలా ఇబ్బందులు ఎదుర్కోవలసి వచ్చింది. అయితే లాలా లజపతిరాయ్, బిపిన్ చంద్రపాల్, అరబిందో ఘోష్, రాజ్ నారాయణ్ బోస్, అశ్వనీ కుమార్ దత్తుల నుంచి తిలక్కు మద్దతు దొరకడంతో ఈ గణేష్ ఉత్సవాలను ప్రారంభించారు. ఈ ఉత్సవాలు ప్రారంభించడానికి కారణం ప్రజలలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వాతంత్రం కోసం పోరాడాల్సిన అవసరం ఉంది. ఈ పోరాటంలో భారతీయులందరినీ ఏకం చేయడానికి పండుగలను వేదికగా మార్చాలనే ఆలోచన వచ్చింది. ఈ గణపతి ఉత్సవాలు మహారాష్ట్ర పూణే నగరంలో బాలగంగాధర్ తిలక్ గణేష్ ఉత్సవాలను సామూహికంగా జరపాలని నిర్ణయించారు. గణేష్ ఉత్సవాల వద్ద యువకులు బ్రిటిష్ పాలనను నిరసిస్తూ యువకులు పాటలు పాడటం, ఉపన్యాసాలు ఇచ్చి ప్రజలను దేశభక్తిని రగిలించేవారు. ఈ ఉత్సవాలను చూసి బ్రిటిష్ వారు భయభ్రాంతులకు గురయ్యారు. బాలగంగాధర్ తిలక్ పిలుపునిచ్చిన ఈ గణేష్ ఉత్సవాలు బ్రిటిష్ వారిని గడగడలాడించి బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాడటానికి ఈ వేడుక ఎంతగానో ఉపయోగపడింది. అందరినీ ఒకే చోటకు చేర్చి దేశభక్తిని రగిల్చింది. స్వాతంత్ర పోరాటంలో ప్రజా ఐక్యతకు గణేష్ ఉత్సవాలు దోహదపడ్డాయి. అప్పటి నుండి గణేష్ ఉత్సవాలు హిందువుల ఐక్యతకు చిహ్నంగా ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
గణేష్ ఉత్సవాలను ప్రారంభించిన మొదటి వ్యక్తిగా బాలగంగాధర్ తిలక్ చిరస్థాయిగా నిలిచిపోతారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.